నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారతదేశంపై నిరంతరంగా జరుగుతున్న కుట్రలకు తానే సూత్రధారినని rahul gandhi స్వయంగా బహిరంగంగా అంగీకరించారు. దొంగ మాటలతో భారత ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న ఆయన అత్యున్నత స్వతంత్ర సంస్థ అయిన ఎన్నికల సంఘంపై నిరాధారమైన హేయమైన ఆరోపణలు చేశారు. ఎన్నికల ప్రక్రియలో అత్యంత సాధారణంగా పారదర్శకంగా జరిగే ఓటర్ల జాబితా నవీకరణ, కొత్త ఓటర్ల నమోదు వంటి ప్రక్రియలను వక్రీకరించి వాటిని ఒక వ్యవస్థీకృత కుట్రగా చిత్రీకరించారు. ఈ తప్పుడు ప్రచారాలతో దేశ యువతను రెచ్చగొట్టి అరాచకం సృష్టించాలని ప్రయత్నించినప్పటికీ దేశ భవిష్యత్తుపై స్పష్టమైన అవగాహన ఉన్న యువతరం ఆయన మాటలను నిర్లక్ష్యం చేసింది. ఇక rahul gandhi పదే పదే అబద్ధాలను ప్రచారం చేయడానికి అసలు కారణం ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తున్న డీప్ స్టేట్ అనే అదృశ్య దుష్టశక్తి కుట్రల్లో భాగంగా భారతదేశంలో కూడా అరాచకాలను సృష్టించడమే. మన పొరుగు దేశాలైన శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్, పాకిస్తాన్, బర్మా వంటి దేశాలలో యువతను రెచ్చగొట్టి తిరుగుబాట్లకు ప్రేరేపించిన తరహాలోని భారత్లో కూడా అదే విధ్వంసక వ్యూహాన్ని అమలు చేయాలని చూస్తున్నారు. అమాయక యువతను మోసం చేసి వారిని తమ స్వార్థ ప్రయోజనాల కోసం పావులుగా వాడుకుంటున్నారు. నేటి యువతరం ముఖ్యంగా కార్పొరేట్ విద్యా విధానానికి అలవాటు పడ్డవారు తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలు ఆశించే స్వార్థానికి లోనయ్యారు. ఈ బలహీనతను ఆసరాగా చేసుకుని సోషల్ మీడియా వంటి ప్లాట్ఫామ్ల ద్వారా తప్పుడు సమాచారాన్ని, విద్వేషాలను వ్యాప్తి చేసి తమకు అనుకూలంగా ఉండే అరాచక పాలనను స్థాపించాలని చూస్తున్నారు. rahul gandhi వ్యాఖ్యలు కర్ణాటక ఎన్నికల సందర్భంగా ఆయన చేసిన దొంగ మాటల్ని మరోసారి గుర్తుకు తెస్తున్నాయి. అప్పట్లో కూడా ఎన్నికల ప్రక్రియలో మోసం జరిగిందని, ఓట్లు తొలగించారని నిరాధారమైన ఆరోపణలు చేశారు. కానీ ఆయన ఆరోపణలు ఎంత నిరాధారమైనవో ఎన్నికల ఫలితాలే రుజువు చేశాయి. నిజంగా ఓట్ల దొంగతనం జరిగి ఉంటే కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలిచి ఉండేది కాదు. ఇది కేవలం పచ్చి మోసం, పచ్చి దగా తప్ప మరొకటి కాదు. ఇలాంటి మోసాలను ప్రజలు బహిరంగంగా చూస్తున్నప్పటికీ ఆయన పదే పదే అబద్ధాలు ప్రచారం చేస్తూనే ఉన్నారు. ప్రజల నుంచి సరైన స్పందన రాకపోవడంతో rahul gandhi ఇప్పుడు తన కుట్రను మరింత బహిర్గతం చేశారు. జంజీ ఉద్యమం పేరుతో దేశవ్యాప్త తిరుగుబాటుకు ప్రజలు సిద్ధమవుతారని, తాను దానికి నాయకత్వం వహిస్తానని ట్వీట్ చేశారు. ఈ ప్రకటన భారత ప్రజలను మోసం చేయాలని, దేశానికి ద్రోహం చేయాలని ఆయన దురుద్దేశాన్ని స్పష్టం చేస్తుంది. గతంలో రైతుల ఉద్యమం, ఖలిస్తానీ ఉద్యమం, మణిపూర్ ఉద్యమం వంటి ప్రతి అరాచక విధ్వంసక ఉద్యమం వెనుక rahul gandhi హస్తం ఉందని మనకు తెలుసు. ఇప్పుడు ఆయన సిగ్గు లేకుండా బహిరంగంగానే నేను ప్రజలను రెచ్చగొడుతున్నాను అని ఒప్పుకుంటున్నారు. ఇలాంటి దేశద్రోహి ట్రాప్ లో పడకుండా, ఇలాంటి మోసానికి బలి కాకుండా దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నిజమైన యువతరంపై ఉంది. ఈ దేశ వ్యతిరేక శక్తులు అమాయక యువతను ముందు ప్రవేశపెట్టి వెనుక నుండి అరాచకాలను ప్రోత్సహిస్తాయి. ఆర్థిక వ్యవస్థలను చిన్నాభిన్నం చేసి ప్రభుత్వాలను తమ చెప్పు చేతల్లో ఉంచుకోవాలనే డీప్ స్టేట్ కుట్రలో rahul gandhi ఒక కీలకమైన పాము. భారతదేశ స్వతంత్రం కోసం పోరాడి సాధించుకుంటే దాని ఘనత తమ పార్టీదే అని ప్రచారం చేసుకుంటూ భారత ప్రజలను దశాబ్దాలుగా మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మరోసారి దేశద్రోహానికి పాల్పడుతుంది. ఈ ప్రమాదకరమైన ప్రయత్నాన్ని గురించి బహిరంగంగానే చెప్పిన వేళ ప్రతి భారతీయుడు అప్రమత్తంగా ఉండాలి. ఈ కుట్రలను భగ్నం చేయాలి. అవునంటారా కాదంటారా?
మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సహాయాన్ని అందించి ముందుకు నడిపించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై Bharat.